ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో సూర్యరాయ గ్రంథాలయమందు దళితుల అభివృద్ధి కోసం చేసినటువంటి పి వి రావు పద్దెనిమిదవ వర్ధంతి సభను ఏర్పాటు చేసి నివాళులు అర్పించారు. ఇక ప్రత్యేక అతిథులుగా రిటైర్డ్ సాంఘిక వసతి గృహాధికారి ఎడ్ల లక్ష్మీపతి ఇచ్చేశారు. ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు అధ్యక్షులు గుబ్బల రాజు వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగ్రకుల నాయకులు ఎస్సీ కులాల మధ్య వర్గీకరణకు అత్యుత్సాహంగా చూపిస్తున్నారని, ఇది సరైనది కాదని, ఎస్సీ వర్గీకరణ చట్టానికి చట్టబద్ధత కల్పిస్తామని హామీలు ఇవ్వడం కులతత్వాన్ని ప్రోత్సహించడమేనని, సుప్రీంకోర్టు తీర్పును గౌరవించకుండా హామీ ఇవ్వడం దేశ ప్రధానిగా ఇలాంటి ప్రయత్నాలు పి వి రావు ఉద్యమ స్ఫూర్తితో అడ్డుకుంటున్నాయని, రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాలల సత్తా చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దారా వెంకట్రావు, మాలా ఉద్యోగుల సంఘం కన్వీనర్ బడుగు రవీంద్ర, బోపురం సర్పంచ్ నేపాల వరలక్ష్మి, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
अमर रहे अमर रहे पी वी राव अमर रहे अमर रहे अमर रहे अमर रहे। ఈనాటి ముఖ్య కార్య
పివి రావు గారు ఉన్నప్పటి నుంచి నాతో పాటు ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు ఇప్పుడు వరకును. వారిని పిలవగానే కాకినాడ నుంచి అయిన సాంఘిక సంక్షేమ వసతి గృహ. అందరికీ జై భీములు, నమస్కారములు. నా పేరు గుబ్బల రాజు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో స్వర్గీయ పివి రావు గారు పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన అస్పృశ్యులకు కల్పించిన రిజర్వేషన్ అవకాశాలను అంబేద్కర్ వ్యతిరేకులైన అగ్రకుల పాలకులు ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించి దళితుల అభివృద్ధిని నాశనం చేసి చేయడం కోసం అగ్రకుల పాలకుల యొక్క రిజర్వేషన్ అమలును సమ సక్రమంగా అమలు చేయని అగ్రకుల పాలకులను ఎంఆర్పిఎస్ నాయకులైనటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏనాడు ప్రశ్నించడం జరగలేదు. కానీ ఈ అగ్రకుల పాలకులతో కలిసి ఏబిసిడి వర్గీకరణ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ తొమ్మిదో తేదీన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సహకారంతో వర్గీకరణ చట్టం చేయడం జరిగింది. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ గ్రూప్ వన్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ పివి రావు గారు తన ఉద్యోగాన్ని పణంగా పెట్టి భార్య బిడ్డలను వదిలి ఈ రిజర్వేషన్లు ఉనికికే ముప్పు వాటిల్లుతుందని గ్రహించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మాలలను చైతన్యపరిచి లక్షలాది ప్రజలతో మహోన్నతమైన ఉద్యమాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిపారు. ఒకవైపు ప్రజా ఉద్యమం, మరోవైపు న్యాయ పోరాటం చేసి రెండు వేల నాలుగు మే ఐదో తేదీన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా రాజ్యాంగ విరుద్ధం, సూక్ష్మ విభజన చేయకూడదు, ఇది జాతీయ సమగ్రతకే విఘాతం కలుగుతుందని చాలా క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పుని లెక్క చేయని రాజకీయ పార్టీలు మాదిగల ఓట్ల కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు వర్గీకరణ చట్టాన్ని సమర్థించి చట్టం తీసుకొస్తే.